విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం జుత్తాడ గ్రామంలో పెందుర్తి నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షుల మువ్వల రమణ ఆధ్వర్యంలో జుత్తాడ బహుజనవాడలో నీటి సమస్యలపై స్థానిక సచివాలయ సిబ్బందికి ఫిర్యాదు రూపంలో తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 సంవత్సరాల నుండి బహుజనవాడలో నీటి సమస్య చాలా ఎక్కువగా ఉందని, దీనిపై వెంటనే స్పందించి బహుజనవాడలో ప్రతి ఇంటికి కుళాయి చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆదిపాక దాలి రాజు, విశాఖపట్నం జిల్లా Bahujan Samaj party office secretary Vanapalli Prabhudas తదితరులు పాల్గొన్నారు.
మరి అధికారులు వెంటనే సస్పెండ్ చేయాలి. దళితులను ఇబ్బంది పెడుతున్న అధికారులపై వెంటనే చర్య తీసుకోవాలి. పౌలు రమణ, పెందుర్తి నియోజకవర్గ అసెంబ్లీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను బహుజన సమాజ్ పార్టీ ద్వారా. మరి పెందుర్తి మండలం వాల్మీకి జుత్తాడ గ్రామ పంచాయతీ 4వ వార్డు ఎస్సీ కాలనీలో గత 10 సంవత్సరాల నుంచి మీ నీరు కోసం ఎన్నో అధికారులకి రిప్రజెంట్ ఇవ్వడం, తర్వాత అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి అవి చూసి పక్కన పెట్టడమే తప్ప మరి ఆర్డబ్ల్యూసీ మీ మేడం గారికి, తర్వాత ఎండిఓ గారికి, చాలా మందికి ఉన్నతాధికారులు అందరూ.
అదిపాక దాలరాజు, నేను బహుజన సమాజ్ పార్టీ విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు పెందుర్తి నియోజకవర్గం జుత్తాడ గ్రామం ఎస్సీ కాలనీలో చాలా 10 సంవత్సరాల నుంచి ఇక్కడ మహిళలు కానీ ఇక్కడ ఉండేటటువంటి అందరూ కూడా నీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్య గురించి 10 సంవత్సరాల నుంచి కూడా అధికారులు.